హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారనేసి కామెంట్ అయితే చేయండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి వెజ్ స్ప్రింగ్ రోల్ అండి. చాలా బాగుంటుంది, పిల్లలకి ఇష్టంగా తింటారు. దీనికి వచ్చేసి నేను రెండు గ్లాసుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇది మైదా పిండితో కూడా చేస్తారు, బట్ నేను ఈరోజు మీకు గోధుమ పిండితో చూపిస్తున్నా. కొంచెం నూనె ఉప్పును వేసి బాగా పిండి కలపండి. కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలపండి. ఎప్పుడే కానీ ఒకటేసారి వాటర్ పోస్తే పిండి అనేది తొందరగా మెత్తగా అయిపోతుందండి, స్మూత్గా అవ్వదు. స్మూత్గా అవ్వాలి అనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసి తడిపి అయితే పక్కన ఉంచుకొని టీవీ చూసుకుంటా. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను నేను. రెండు కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో వన్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు, అలాగే ఆనియన్స్ని కూడా వేసి వేగనీయండి. తర్వాత క్యాప్సికాన్ని, క్యారెట్ని కూడా వేసి వేగనీయండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసి వేగనీయండి. ఇట్లాంటి రెసిపీస్ ఏమైనా చేస్తున్నప్పుడు వెజిటేబుల్స్ అన్నవి చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే మనకు వేగేటప్పుడు మంచిగా తొందరగా వేగిపోతాయి. అలాగే వన్ రుచికి సరిపడా కాస్త ఉప్పుని కూడా వేసి వేగనీయండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడిని కూడా వేసి కొంచెం పుదీనా వేసి బాగా కలపండి. అది మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత సోయా సాస్ని వేస్తున్నా. అది ఆప్షన్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకుని యాడ్ చేసిన. రెసిపీస్లో లాస్ట్లో కరివేపాకుని, పుదీనాని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి, చల్లార పెట్టుకోండి. గిన్నెలో వన్ స్పూన్ గోధుమ పిండి తీసుకుని అందులో కాస్త వాటర్ వేసి పల్చగా తడిపి పెట్టుకుంటున్నానండి, పేస్ట్ లాగా ఎడ్జెస్కి పెట్టుకోవడానికి. మనం ఇందాక నానబెట్టిన గోధుమ పిండి అయితే స్మూత్గా అయిపోయి ఉంటుంది. సో రోల్ అనేసి ఇలా అయితే ఈక్వల్ సైజుగా అయితే తీసుకుంటున్నాను నేను. ఇది చపాతీలాగా అయితే కొట్టుకోవాలండి, కాకపోతే పల్సగా ఉండాలి, మరీ మందంగా ఉండకూడదు. మందంగా ఉంటే veg roll అన్నది మంచిగా ఫ్రై అవ్వదు. అది పల్సగా ఉంటే బాగా ఫ్రై అవుతుంది, క్రంచీగా కూడా ఉంటుంది. చపాతీలన్నీ ఈ సైజులో కొట్టి పెట్టుకోవాలండి. ఒక్కొక్క దాని మీద కాస్త నూనె వేస్తూ అలాగే కొంచెం పొడి పిండిని కూడా ఇదిలిచ్చుకోవాలి. మళ్ళీ ఇంకొక చపాతీని కూడా వేసి మళ్ళీ దాని మీద కూడా నూనె అప్లై చేయాలి. మళ్ళీ దాని మీద కూడా కాస్త పొడి పిండిని చల్లుకోవాలి. సో నేను ఈ కొట్టుకున్న ఐదు చపాతీలు కూడా సో ఇలాగే చేసుకోవాలి. నేను ఈరోజు ఒక మాట చెప్తానండి. మామూలుగా మనము ఫుడ్ తినడానికి బయటికి వెళ్తూ ఉంటాం కదా, కాకపోతే ఏంటంటే మనం ఫ్రెష్ ఫుడ్ నీట్గా ఫ్రెష్గా దొరికేటట్టుగా మనం తీసుకోవాలి బయటికి వెళ్ళినప్పుడు. అలా తీసుకోవాలని అనుకున్నప్పుడు మనము చిన్న చిన్న హోటల్స్లలో బండిల మీద చిన్న చిన్నగా ఉన్న కాడ చూసి మనం ఫుడ్ అనేది తీసుకుంటే అక్కడ మనకి ఫ్రెష్ ఫుడ్ అనేది దొరుకుతుంది. వాళ్ళు అది మిగిలిందంటే మళ్ళీ దాన్ని ఇంటికి తీసుకుపోవడము, ఫ్రిడ్జ్లో పెట్టడము అలాంటివి ఏమి ఉండదు. వాళ్ళది అయిపోయిందంటే ఒకవేళ మిగిలిందంటే అంత పారేసి కడిగేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర మనకు ఎప్పటికప్పుడు వెజిటేబుల్స్ కానీ ఏవి కానీ వాళ్ళు యూస్ చేసి ప్రతిదాన్ని కూడా అప్పటికప్పుడే తెచ్చుకొని యూస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనకు ఫ్రెష్గా దొరుకుతుంది. అన్ని చపాతీలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి అతికిచ్చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి కొట్టుకోవాలండి. జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకుంటే మనం అతికిచ్చినవన్నీ కూడా నీట్గా విడిపోకుండా ఉంటాయి. స్టవ్ మీద పెంకు పెట్టి అది బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి మనం కొట్టుకున్న చపాతీని వేసి కాస్త ఆయిల్ని కూడా వేసి రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. అప్పుడైతే అది బాగా కాలుతుంది. పైన బబుల్స్ అన్నవి రాకూడదు, పొంగకుండా నీట్గా తిప్పుతూనే ఉండాలి. లేదన్నా టూ మినిట్స్ దాకా దాన్ని అటు ఇటు తిప్పుతూనే కాల్చుకోవాలండి. అప్పుడైతే లోపల కూడా అది బాగా కాలుతుంది. తిప్పుతూనే ఉండాలి మనము. ఇదిగోండి ఇలా చూసారా. స్టవ్ మీద నుంచి తీసిన తర్వాత ఒక టూ సెకండ్స్ ఆగి ఒక్కొక్కటి రిమూవ్ చేయండి. మరి చల్లగా అవ్వకూడదు, అలా అని వేడిగా కూడా ఉండకూడదండి, నార్మల్గా ఉండాలి. అదిగో మనం పొడిపిండి వేసినాం కదా, సో అది ఇలా అంటే కూడా వెళ్ళిపోతుంది. అది ఒక్కొక్కటి నిదానంగా రిమూవ్ చేసేయండి. లేయర్ చూసారా ఎంత ఎంత నీట్గా వస్తున్నాయి, ఎక్కడ కూడా అతుక్కోలేదు. కిందిది ఒక్కటి కొంచెం ఓకే, అది కూడా వచ్చేసింది చూసారా. ఐదు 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 కొట్టి ఐదు కాల్చుకున్నాము, ఆ ఏది కూడా ఇది కాలేదు. అదిగో స్పంజ్ స్పంజ్ లాగా ఉంటుందండి, చినిగిపోదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు రోల్ చేసుకోవడానికి మనకి చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ పైన మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న వెజ్ కర్రీని పెట్టి ఆ సైడ్లు మొత్తము మనం ఇందాక గోధుమ పిండితో పేస్ట్ అయితే చేసుకున్నాం కదా సైడ్లో పెట్టుకోవడానికని, ఇలా అంచులంతా కూడా నీట్గా విడిపోకుండా మొత్తం రౌండ్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత వన్ సైడ్ రైట్ కానీ లెఫ్ట్ కానీ ఏదైనా ఒక సైడ్ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటూ రౌండ్గా రావాలి. లాస్ట్ అంచులు కూడా విడిపోకుండా ఈ పేస్ట్ని అయితే అప్లై చేసుకుంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను, చూసారా.
స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోస్తున్నానండి. మంట చిన్నగా ఉండాలి. సన్నటి మంట పైన వన్ బై వన్ బై అన్ని రోల్స్ వేస్తూ వేయించుకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హెవీ మంట ఉందంటే వేసిన వెంబడే అవి బాగా మాడిపోతాయి. మంచిగా గోల్డెన్ కలర్ రావాలి అంటే సన్నటి సెగ పైన నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇప్పుడు పోసిన ఆయిల్ వచ్చేసి సన్ఫ్లవర్ అండి. ఇంట్లో పప్పుకు తాలింపు, చట్నీ తాలింపులకు వాటికి పల్లీ వాడతానండి. పల్లీ మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే మురుకులు హెవీగా ఏమైనా ఫుడ్ ఐటమ్స్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు పామ్ ఆయిల్ని వాడతాము. ఆయిల్ అన్నది కూడానండి ఎప్పుడు ఒకటే రకమైన ఆయిల్ కూడా బాడీకి అంత మంచిది కాదు. అప్పుడప్పుడు ఆయిల్ని చేంజ్ చేస్తూ వాడడం అన్నది కూడా మంచి అలవాటు అండి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఎప్పుడైనా ఆయిల్ చేంజ్ అయినప్పుడు సో దగ్గు అలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్నానండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి మంచి స్నాక్స్ మనమే చేసి పెట్టొచ్చు. మరి మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ఎన్నో మరెన్నో మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. Thank you అండి. Bye bye.